చూడండి, ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన వదిలేయండి. ఇక్కడి నుంచి వెళ్ళలేరు. నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. ఇలా చెయ్యటం చెయ్యకపోవడం మీ చేతుల్లో ఉంది. నాకు వెయిట్ చేయడం అస్సలు ఇష్టం లేదు. త్వరగా డెసిషన్ తీసుకోండి. మీలో ఎవరొస్తారో మీ ఇష్టం. నేను పైన వెయిట్ చేస్తుంటాను.
అరే ఏదో ఒకటి చెయ్యండి రా.
ఇక్కడ కాదురా, ఇక్కడ కలిసి చేయరా.
రేయ్, త్వరగా వస్తారా లేక నన్నే రమ్మంటారా?
వస్తాం, లేకపోతే చస్తాం కదా. బ్రాదర్చి నువ్వే కదరా, వెళ్ళి విప్పమంటుంది, విప్పుపో.
ఇంతకీ ఆంటీ ఏ గిఫ్ట్ ఇస్తుందని టెన్షన్తో చస్తున్నాను రా. దేవుడా, ఎలాగైనా నువ్వే కాపాడాలి.
ఎరా, గిఫ్ట్ తెచ్చినప్పుడు దేవుడిని తెచ్చేవారా, ఇప్పుడు దేవుణ్ణి కాపాడమంటున్నావు. దీనికి ఇలా కాదురా, దీనికి దీనికి రే, దీనికి కట్టమగుడు నువ్వేరా, నువ్వే చూసుకోవాలరా. ఎల్రా, దెబ్బకి పైకి వెళ్ళిపోవాలి. ఎల్లో ఎల్లో.
రే, మన బ్యాచ్లో దమ్మున్న మగ నువ్వేరా, నువ్వు వెళ్ళరా పైకి, మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడి నుంచి చూస్తాం. నువ్వు వెళ్ళరా పైకి, చూడాలి ఈరోజు, మేము ఇక్కడి నుంచే చూస్తాం, నువ్వు వెళ్ళరా పైకి.
అరే నేనంత మొగోని కాదురా, నేను వెళ్ళలేనురా.
ఎరా, ఆ రోజు గిఫ్ట్ తెమ్మంటే మా ఇంట్లో ఫెస్టివల్ ఉంది, పొట్లకాయ పులుసు ఉంది అన్నావు, ఇప్పుడేమో బ్రా తీసుకుని వచ్చావు. వెళ్ళమంటే ఎల్లంటున్నావు. ఎలా?
రేయ్, త్వరగా రారా.
ఏ ఆగలేవా? ఇక్కడ లేవడం లేదు, వస్తా బాగు.
ఏంట్రా ఏదో లెవ్వట్లేదు అంటున్నావు? ఇక్కడ నేను మాత్రమే మాట్లాడాలి. నేను చెప్పింది చెయ్యండి. రేయ్, నాకు ఈరోజు మూడ్ లేదు, రేపు రండి. చెప్పింది గుర్తుంది కదా?
గుర్తుంది, మర్చిపోయే మ్యాటర్ అది.
Good morning. ఏంటి అందరూ ఇక్కడ నిద్రపోయారు? ఏంటి అలా చూస్తున్నారు? హలో.
రాత్రి మీరు
ఓ అదా, చాలా నిద్ర పట్టేసింది, నిద్రపోయాను.
అంటే మీకేం గుర్తులేదా?
నిద్రపోయాక ఏం గుర్తుంటుంది? ఎందుకు అలా అడుగుతున్నారు?
అంటే అది
నీ అబ్బా మర్చిపోయింది మళ్ళీ చెప్తావరా నువ్వు? అంటే మాకు బాగా నిద్ర పట్టిందని చెప్తున్నాడు అంతే కదరా?
రూమ్లో పడుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు పడుకున్నారు?
ఓకే మేడం, మేము వెళ్తాము, రేపు కలుద్దాం, ఓకేనా?
నాకు చాలా బోర్ కొడుతుంది, ఉండిపోవచ్చు కదా.
మేము వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాం, ఓకేనా మేడం?
త్వరగా వచ్చేసేయండి, ఓకేనా?
ఏ టైంకి రమ్మంటారు?
అబ్బా
గంట ఇటైనా కావచ్చు, గంట అటైనా కావచ్చు, ఓకేనా మేడం?
నీ అబ్బా, నేను చెప్తాను అటు ఇటు నువ్వు రారా, నీ అబ్బా రా.
గుర్తుంది కదా? పగలు నేను ఇలానే ఉంటాను, ఏమి అనను. రాత్రి 12 అయ్యిందా నాలో ఉన్న కోర్కెలు విచ్చుకుంటాయి. మీ అంతట మీరే రావాలి, లేదనుకో నేనే మీ ఇంటికి వస్తా. నేనొచ్చాననుకో.
తెలుసు, మీరు చెప్పేది ఏంటంటే
ఏంట్రా నువ్వు చెప్పేది? అనిల్ అంబానీ వచ్చి బ్లాంక్ చెక్ ఇస్తే 200 రూపాయలు రాసుకున్న ఎదపు నువ్వు. ఏంట్రా నువ్వు చెప్పేది? నేను చెప్తే పదా.
మాకు తెలుసు మేడం, కరెక్ట్గా 11:30కి వచ్చేస్తాం.
బతికేరా బాబు.
రే వద్దురా బాబు, పోయి పోయి దయ్యం చేతిలో చిక్కున్నాం. అది పక్కా కాంపిసాచి అయి ఉంటుందిరా.
రే అందరూ లాంగ్ టూర్ జంప్ అయిపోతారా.
ఎక్కడికి రా వెళ్ళేది? చెప్పింది కదా, మీరు వస్తే ఓకే, అదే నేను వచ్చాననుకో డిటిఎస్లో చెప్పింది కదా.
రే అది వచ్చిందనుకో మన ఇంట్లో రచ్చ రచ్చేరా.
రేయ్, నాకు ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఏంట్రా అది?
రేయ్, నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఒక చందమామ కథ బుక్లో చూసి చదివాను. ఇదొక హీరో కథ. ఆ కథనే డైరెక్టర్ విఠలాచార్య సినిమా కూడా తీశాడు.
ఒక దెయ్యం చేతులను తప్పించుకోవడమే కథ.
సూపర్ రా, మనకి ఇంకా భయమే లేదురా.
ఇప్పుడు ఆడుకుంటాను చూడరా దెయ్యాన్ని.
2 o'clock ఎందుకురా, ఇప్పుడే పోదాం పదండి.
రై ఆగండ్రా, మన ప్లాన్ దానికి తెలియకూడదు. ఆంటీ చెప్పినట్లు మనం ఫ్రెష్గా రెడీ వెళ్దాం. భయం భయంగా వెళ్దాం. ఎవరిని ముందు పిలుస్తుందో తెలుసుకుందాం.
డన్ రా.
దండ్రా.
డన్ రా.